తన్మయ్ తన కార్ తీసుకుని విధి వాళ్ల ఇంటికి వచ్చి వాళ్లని పికప్ చేసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరతారు. మధ్యలో శివి వెళ్లి తన్మయ్ ఓడిలో కూర్చుంటుంది. శివి అంటుంది, హ్యాండ్సమ్ అంకల్ మీరు కూడా మాతో వస్తున్నారా అని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, అవును ఏంజల్, నువ్వు వెళ్ళిపోతే నేను ఎలా ఉండగలను, అందుకే నేను కూడా మీతో పాటు వస్తున్నాను అని అంటాడు. ఇంతలో శివాయ్ ఒక మెడిసిన్ తీసుకుని శివి ముందు ఉంచి, ఇదిగో ముందు మెడిసిన్ తీసుకుని తరువాత నువ్వు మాట్లాడుకో అని అంటాడు. అప్పుడు శివి అంటుంది, ఈ శివాయ్ నాకు ఎప్పుడూ ఈ మెడిసిన్ తినిపిస్తూ ఉంటాడు, ఒకసారి నువ్వు వేసుకో, ఎంత చేదుగా ఉంటుందో, నేను ఈ మెడిసిన్ వేసుకోను అని తను తన్మయ్ చెస్ట్లో దాక్కుంటుంది. శివాయ్ తన్మయ్ వైపు చాలా కోపంగా చూస్తాడు. తన చూపులోనే తను చెప్పకపోయినా అర్థం అవుతుంది, మీరే కదా తనని ఇలా గారాబం చేశారు, ఇప్పుడు మీరే తనకి మెడిసిన్ తినిపించండి అని అంటాడు. తన్మయ్కి శివాయ్ చూపులోనే అతను ఏమనుకున్నాడో అర్థం అయింది. తన్మయ్ శివాయ్ చేతిలో ఉన్న మెడిసిన్ వాటర్ బాటిల్ తీసుకుని, ఏంజల్ నువ్వు ఇప్పుడు టాబ్లెట్ వేసుకోకపోతే వీళ్ళు ఇప్పుడు మనల్ని కొడతారు, నువ్వు నన్ను కొట్టాలని కోరుకుంటున్నావా అని అంటాడు. అప్పుడు శివి అంటుంది, లేదు హాండ్సమ్ అంకల్, నేను అస్సలు అలా కోరుకోను అని టాబ్లెట్ తీసుకుని వేసుకుంటుంది. తన్మయ్ శివి చెవిలో అంటాడు, నీకు శివాయ్ అంటే ఇష్టం లేదా, ఎప్పుడు చూసినా తన మీద చిరాకు పడుతూ ఉంటావు, నువ్వు చెప్తే నేను శివాయిని ఎవరికైనా ఇచ్చేస్తాను, అప్పుడు అతను నిన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు అని అంటాడు. అప్పుడు శివి అంటుంది, లేదు లేదు, తను నా అన్నయ్య, నేను తనని చాలా ప్రేమిస్తున్నాను, మీరు అన్నయ్యని ఇంకొకరికి ఎందుకు ఇస్తారు అని అంటుంది. తన్మయ్ అంటాడు, మరి నువ్వు తనతో ఎప్పుడూ ఎందుకు గొడవపడతావని అంటాడు. అప్పుడు శివి అంటుంది, అరే హండ్సమ్ అంకల్, మీకు అసలు తెలివే లేదు, మీకు తెలుసా మా అమ్మాయిల జన్మ హక్కు అన్నయ్యతో గొడవ పడటం, తను నా నఖరాలు అన్ని భరిస్తాడు. ఆస్థా పెద్దమ్మ అంటుంది, అమ్మాయిలు పుట్టిందే నఖరాలు చేయడానికి, శివాయన నఖరాలు అన్ని భరిస్తాడు, అందుకే నేను తనని ఇబ్బంది పెడుతూ ఉంటాను, కానీ మీరు ఇంకొకసారి తనని ఇంకొకరికి ఇచ్చేస్తాను అని అనకండి, తను కేవలం నా అన్నయ్య, నేను తనని చాలా ప్రేమిస్తున్నాను, తను ఎప్పుడూ నాతోనే ఉంటాడు, మీరు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే నేను మీతో మాట్లాడను అని అంటుంది. తన్మయ్ తన మాటలు విని నవ్వుతాడు. సరే సరి ఏంజెల్, ఇంకోసారి ఇలా మాట్లాడను అని అంటాడు. అప్పుడు శివి ఓకే అని తన్మయ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. అందరూ ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. వాళ్లు వెళ్లి వాళ్ల ఫ్లైట్లో కూర్చుంటారు. ఇటువైపు నిర్మలా గారు, వైభవ్ నీకు ఆ డాక్టర్ గురించి ఏమైనా తెలిసిందా అని అంటుంది. అప్పుడు అతను అంటాడు, నానమ్మ తను 5 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చింది, ఆ విషయం తప్ప తన గురించి ఇంకా ఏం తెలియలేదు, మనం ఇండియా తిరిగి వెళ్ళిన తర్వాత మనం తన గురించి తెలుసుకుందాం, నిజంగానే తను నమ్రత అత్తయ్యలానే ఉంది.
నిన్ను నేను తనని చూశాను అని అంటాడు. నిర్మలా గారు అంటుంది, తను ఈరోజు హాస్పిటల్కి రాదా అని అంటుంది. అప్పుడు వైభవ్ నేను ఎవరినైనా అడిగి తెలుసుకుంటాను అని అక్కడ ఉన్న ఒక నర్స్ దగ్గరకి వెళతాడు. ఆమెను అడుగుతాడు, డాక్టర్ విధి మిత్తల్ ఈరోజు హాస్పిటల్కి రాదా అని అంటాడు. అప్పుడు ఆమె అంటుంది, లేదు సార్, ఆమె ట్రాన్స్ఫర్ తీసుకుని వెళ్ళిపోయారు, మీరు ఇంకొక డాక్టర్ దగ్గరకి వెళ్ళండి అని అంటుంది. అప్పుడు వైభవ్ అంటాడు, ఆమె ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారో చెప్తారా అని అంటాడు. అప్పుడు ఆమె అంటుంది, లేదు సార్, మేము ఆ వివరాలు మీకు చెప్పలేం, అవి మా పోలసీకి విరుద్ధం అని అంటుంది. వైభవ్ ఓకే అని అక్కడి నుండి వెళతాడు. నిర్మలా గారు అంటుంది, వైభవ్ ఏమైంది, తన గురించి ఏమైనా తెలిసిందా అని అంటుంది. అప్పుడు అతను చెప్తాడు, నానమ్మ తను ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నుండి వెళ్ళిపోయింది అని చెప్తాడు. అప్పుడు ఆమె అంటుంది, ఏంటి ఏం చెప్తున్నావ్ నువ్వు, తను ఎక్కడికి వెళ్ళింది అని అంటుంది. అప్పుడు వైభవ్ అంటాడు, రిలాక్స్ నానమ్మ, నేను హాస్పిటల్ డైరెక్టర్తో మాట్లాడతాను, మనం తనని వెతుకుదాం, ముందు మీరు తాతయ్యని ప్రశాంతంగా చూసుకోండి. 2 రోజులు తర్వాత మనం ఇండియా తిరిగి వెళుతున్నాం, అప్పటి వరకు మీరు ప్రశాంతంగా ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని అక్కడి నుండి వెళతాడు. 10 గంటల తర్వాత ఫ్లైట్ ఇండియాలో ల్యాండ్ అవుతుంది. ఎయిర్పోర్ట్ నుండి బయటకి రాగానే విధికి తనతో జరిగిన విషయాలు అన్నీ గుర్తుకు వస్తాయి. తన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. వెంటనే విధి తన కళ్లను తుడుచుకొని అంటుంది, లేదు విధి, నువ్వు ఇలా బలహీన పడకూడదు. ఇదే సిటీలోనే నువ్వు నీ ప్రేమ, నే ఫ్రెండ్స్, నీ తల్లి గుర్తులు అన్నీ పోగొట్టుకున్నావ్. ఇప్పుడు నువ్వు ఇక్కడికి తిరిగి వచ్చావ్. ఇప్పుడు నువ్వు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే నువ్వు ఆ రుద్ర సింగ్ రాథోడ్తో పోరాడగలవ్ అని అంటుంది. అప్పుడే శివి మాటలు విని తన సెన్స్లోకి వస్తుంది. శివి అంటుంది, మమ్మ ఈ ప్లేస్ నాకు చాలా నచ్చింది, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్, నాకు ఇక్కడ చాలా నచ్చింది అని అంటుంది. అప్పుడు శివాయ్ అంటాడు, నాకు ఇక్కడ అస్సలు నచ్చలేదు అని అంటాడు. శివి అంటుంది, నువ్వు అసలు ఎంత బోరింగ్ శివాయ్, నీకు అస్సలు ఏం నచ్చావు, అసలు ఆ దేవుడు నిన్ను నా అన్నయ్యలా ఎలా పుట్టించాడో అని అంటుంది. తన మాటలు విని శివాయ్ శివిని కోపంగా చూస్తూ అక్కడి నుండి విధి దగ్గరకి వెళతాడు. శివాయ్ విధిని చూసి, మమ్మ నీ ముఖం ఎందుకు అలా ఉంది, ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు విధి తనని తాను నార్మల్ చేసుకుని, ఏం లేదు శివాయ్ అని అంటుంది. చింతలో తన్మయ్ వచ్చి, డ్రైవర్ వచ్చాడు, పదండి మనం మా ఇంటికి వెళదాం అని అంటాడు. విధి అంటుంది, లేదు ఆస్థా, నువ్వు పిల్లల్ని తీసుకొని ఇక్కడే ఉన్న హోటల్కి వెళ్ళు అని అంటుంది. తన్మయ్ అంటాడు, కాని విధి ఎందుకు? విధి అంటుంది, ఇక్కడే మా అమ్మ ఇల్లు ఉంది, మేము అక్కడే ఉంటాం, నాకు మా అమ్మ దగ్గర ఉన్నట్లు అనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, కాని విధి మీరు 2 రోజులు అయినా మా ఇంట్లో ఉండండి ప్లీజ్ విధి అని అంటాడు. విధి అంటుంది, మనం ఇప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటుంది. మరియు ఆస్థాతో అంటుంది, ఆస్థా నువ్వు పిల్లల్ని తీసుకుని వెళ్ళు, శివాయ్ నువ్వు చెల్లిని జాగ్రత్తగా చూసుకో, తనని చల్లటి వస్తువులు ఏమీ తిననివ్వకు అని అంటుంది. శివాయ్ సరే మమ్మ అని అంటాడు. విధి పిల్లల్ని దగ్గరకి తీసుకుని వాళ్లని ప్రేమగా ముద్దు పెట్టుకుని అక్కడ నుండి హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక్కడ రుద్ర ఆఫీసులో మోహిత్ పరిగెత్తుకుంటూ రుద్ర క్యాబిన్లోకి వస్తాడు. రుద్ర అతన్ని చూసి నీకు పిచ్చి పట్టిందా, అలా ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని అంటాడు. అప్పుడు మోహిత్ అంటాడు, అరే సార్ అది విధి లాంటి అమ్మాయిని ఎయిర్పోర్ట్లో చూశాను అని రవి చెప్పాడు అని అంటాడు. అతని మాట విని రుద్ర ఏంటి విధి లాంటి అమ్మాయా, విధి లాంటి అమ్మాయి కాదు, నాకు కేవలం విధి ముఖ్యం, విధి లాంటి అమ్మాయి కాదు, ముందు తను విధినా కాదా ఆ విషయం తెలుసుకో అని అంటాడు. మోహిత్ సరే అని అక్కడి నుండి వెళ్ళబోతాడు. అప్పుడు రుద్ర అతన్ని ఆపి విధి ఫ్రెండ్ మీద దృష్టి పెట్టు, తను విధి అయితే వాళ్లని కలవడానికి వెళుతుంది అని అంటాడు. సరే సార్ అని మోహిత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన తర్వాత రుద్ర తన డెస్క్లో ఉన్న ఫోటో తీసి ఆ ఫోటో చూస్తూ రుద్ర అంటాడు, ఫైనలీ నేను నీకోసం 5 సంవత్సరాల నుండి వెతుకుతున్నాను, ఈ రోజుకి నీ గురించి కొంచెం అయినా తెలిసింది, ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, నీ రుద్ర ఈరోజు పార్టీ చేసుకుంటాడు అని అంటాడు. విధి తన్మయ్ హాస్పిటల్కి వెళతారు. విధి హాస్పిటల్ డైరెక్టర్తో మాట్లాడుతుంది మరియు తన క్యాబిన్లోకి వెళుతుంది. తన్మయ్ తాతయ్య గారి కేస్ స్టడీ చేస్తూ ఉంటుంది. తన్మయ్ తన తాతయ్య దగ్గరకి వెళతాడు. తనని చూసి తన ఫ్యామిలీ మెంబర్స్ చాలా సంతోషపడతారు. అప్పుడే తన్మయ్ బ్రదర్ వచ్చి తన్మయ్ ఆ డాక్టర్ ఇండియా వస్తారా లేదా మనం తాతయ్యని న్యూజిలాండ్ తీసుకెళ్లాలా అని అంటాడు. అప్పుడు తన్మయ్ రిలాక్స్ బ్రో, తను ఇండియా వచ్చింది, తాతయ్య కేస్ స్టడీ చేస్తుంది, I think రేపటిలోగా తాతయ్య ఆపరేషన్ అయిపోతుంది అని అంటాడు. తన్మయ్ మాటలు విని తన తాతయ్య అంటారు, వీడు నన్ను కనీసం ఎలా ఉన్నావ్ తాతయ్య అని కూడా అడగలేదు అని అంటాడు. అప్పుడు తన్మయ్ అంటాడు, తాతయ్య మీ ఆరోగ్యం బాలేదు, అయినా మీరు నాటకాలు చేయడం మాత్రం మానరు, మీరు ఎప్పటికీ మారరు అని అంటాడు. మరియు తాతయ్య మీరు బానే ఉన్నారు, ఇంకా ముందు కూడా బాగానే ఉంటారు అనే విషయం నాకు తెలుసు, అందుకే నేను మిమ్మల్ని ఏమీ అడగలేదు అని అంటాడు. అప్పుడు తన్మయ్ వాళ్ల నానమ్మ అంటుంది, మీ తాత మనవళ్ల మాటలు అయిపోతే తన్మయ్ ఇలా రా, మీ నానమ్మ నీ కూడా కలువు అని అంటుంది. తన్మయ్ వాళ్ల నానమ్మ దగ్గరకి వెళ్లి తన కాళ్లు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుని ఆమెని కౌగిలించుకొని మిగతా ఇంట్లో వారందరినీ కలుస్తాడు. అప్పుడు తన్మయ్ వాళ్ల నానమ్మ ఛాయాదేవి అంటుంది, అరే తన్మయ్ నా పిల్లాడు ఎంత సన్నగా అయిపోయాడో, తన్మయ్ నువ్వు సరిగ్గా తినడం లేదా నాన్నా అని అంటుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, అరే నానమ్మ నేను మీకు ఎటువైపు నుంచి సన్నగా కనిపిస్తున్నాను అని అంటాడు. అప్పుడే తన్మయ్ సిస్టర్ ఈషా, అవును నానమ్మ తన్మయ్ చాలా ఫిట్ అండ్ ఫైన్గా ఉన్నాడు అని అంటుంది. మీరు తనని ఇంకా లావుగా చేయాలని చూస్తున్నారా? అప్పుడు తన్మయ్ అన్నయ్య అచ్చం డోరేమోన్లా అవుతాడు. అప్పుడు అమ్మాయిలు అందరూ అన్నయ్యకి దూరంగా ఉంటారు అని అంటుంది.
అప్పుడే విధి ఆ వార్డ్లోకి ఎంటర్ అవుతూ అంటుంది, ఇది హాస్పిటల్, ఇక్కడ ఇంతమంది ఎందుకు ఉన్నారు, మీరు బయటకి వెళ్ళండి, నేను పేషెంట్ని చెక్ చేయాలి అని అంటుంది. తన్మయ్ విధి దగ్గరకు వెళ్ళి కొంచెం శ్వాస తీసుకో, రాగానే పని మొదలు పెట్టావా, ఇదిగో వీళ్లని కలువు, తను మా నానమ్మ, తను మా అమ్మ అని తన్మయ్ అందరినీ పరిచయం చేస్తాడు. విధి అందరికీ నమస్తే చేస్తూ అందరినీ కలుస్తుంది. అప్పుడు తన్మయ్ నానమ్మ తన మనసులో అనుకుంటుంది, ఓ తనేనా విధి అంటే, తన్మయ్ నాకు ఒకసారి చెప్పింది ఈ అమ్మాయి గురించేనా, చాలా బాగుంది, నా తన్మయ్ పక్కన ఈ అమ్మాయి పర్ఫెక్ట్ మ్యాచ్, పైగా వీళ్ళిద్దరూ డాక్టర్లు అని అనుకుంటూ, అరే నేను ఏం ఆలోచిస్తున్నాను, ముందు వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందో లేదో తెలియాలిగా అని అంటుంది. తరువాత ఆమె విధి దగ్గరకి వెళ్లి, విధి thank you తల్లి, నువ్వు తన్మయ్ ఒక్కసారి పలవగానే ఇక్కడికి వచ్చావ్, నా భర్త ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, మీరు అలా మాట్లాడకండి, తన్మయ్ నా ఫ్రెండ్, నేను తన మాట ఎలా కాదనగలను, మీరు టెన్షన్ పడకండి, మిస్టర్ సింఘానియా గారికి ఏం అవ్వదు అని అంటుంది. కొద్దిసేపటి తర్వాత తన్మయ్ వాళ్ల తాతయ్య అంటారు, చూడు తల్లి, నువ్వు తన్మయ్ ఫ్రెండ్ వి, నువ్వు నన్ను మిస్టర్ సింఘానియా అని ఎందుకు పిలుస్తున్నావ్? నేను తన్మయ్కి తాతయ్యని, అలాగే నీకు కూడా, నువ్వు ఇంకొకసారి నన్ను మిస్టర్ సింఘానియా అని అంటే నేను నీతో ఆపరేషన్ కూడా చేయించుకోను అని అంటాడు. ఆయన మాటలు విని విధి నవ్వుతూ, సరే తాతయ్య గారు, నేను మమ్మల్ని ఇంకా అలా పలవనులే అని అంటుంది. టప్పుడు తన్మయ్ వాళ్ల నానమ్మ కూడా నన్ను కూడా అమ్మమ్మ అని పెలువు అని అంటుంది. అప్పుడు ఈషా అంటుంది, నన్ను కూడా నీ సిస్టర్ అనుకో, నాకు కూడా నీలాంటి క్యూట్ సిస్టర్ కావాలి, వీళ్ళిద్దరూ చాలా ఎప్పుడూ నా మీద పెత్తనం చేస్తూ ఉంటారు అని అంటుంది. ఈషా మాటలు విని నేహ మరియు అనన్య తన వెనకాల పరిగెడతారు. వాళ్లని చూసి విధి నవ్వుతూ, సరే మీరు బయటకి వెళ్ళండి, నేను కొన్ని టెస్టులు చేయాలి అని అంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే.